నాకు తెలుసు ఇప్పుడు ఇస్తున్నాను మైక్ ఇస్తున్నాను ఒక్క మినిట్ ఇస్తేస్తాను ఒక్క మినిట్ సార్ చేసేస్తున్నాను సార్ ఫ్యాంటాస్టిక్ థ్యాంక్స్ ఫార్ యువర్ పేషెన్స్ థ్యాంక్స్ ఫార్ యువర్ పేషెన్స్ నమ్మ కర్ణాటక జనరు ఎస్టు శ్రద్ధ ఇంద ఎట్టు తాళ్ళు ఐ లవ్ యూ ఆల్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ ఇప్పుడు అదే అదే మాట అదే అంతే ಭಾರತ ಮಾತೆಯ ಮುದ್ದಿನ ಮಗಳಾದ ಕರ್ನಾಟಕ ತಾಯಿಗೆ ಈ ಪುಣ್ಯಭೂಮಿಗೆ ಹಾಗೂ ಕರ್ನಾಟಕದ ಪ್ರಜೆಗಳಿಗೆ ನಾನು ತಲೆಬಾಗಿಸಿ ನಮಸ್ಕರಿಸುತ್ತಿದ್ದೇನೆ ಗೌರವಾನ್ವಿತ ವರಿಸ್ಸಾದ ಮಾಜಿ ಮುಖ್ಯ ನ್ಯಾಯಮೂರ್ತಿಗಳು ಮತ್ತು ಭಾರತದ ಸುಪ್ರೀಂ ಕೋರ್ಟ್ನ ಮಾಜಿ ನ್ಯಾಯಮೂರ್ತಿಗಳು ಶ್ರೀ ಜಸ್ಟಿಸ್ ಬಿ ಗೌಡ ಅವರು ನಮಸ್ಕಾರ ಗೌರವಾನ್ವಿತ ಕೇಂದ್ರ ರಾಜ್ಯ ಸಚಿವರು ರೈಲ್ವೆ ಸಚಿವಾಲಯ ಮತ್ತು ಜಲಶಕ್ತಿ ಸಚಿವಾಲಯ ಸಚಿವಾಲಯ ಹಾಗೂ ಸಂಸದರು ತುಮಕೂರು ಲೋಕಸಭಾ ಕ್ಷೇತ್ರ ಶ್ರೀ ವಿ ಸೇಮಣ್ಣ ಅವರು ಗೌರವಾನ್ವಿತ ಸಂಸದರು ಕೋಲಾರ ಕ್ಷೇತ್ರ ಶ್ರೀ ಎಂ ಮಲ್ಲೇಶ್ ಬಾಬು ಅವರು ಗೌರವಾನ್ವಿತ ಮಾಜಿ ಉಪಸಭಾಪತಿ ಕರ್ನಾಟಕ ವಿಧಾನಸಭೆ ಮತ್ತು ಮಾಜಿ ಶಾಸಕರು ಚಿಂತಾಮಣಿ ಕ್ಷೇತ್ರ ಶ್ರೀ ಎಂ ಕೃಷ್ಣಾರೆಡ್ಡಿ ಅವರು ಅನಿತಾ ಚಾರಿಟಬಲ್ ಟ್ರಸ್ಟ್ ಅಧ್ಯಕ್ಷರು ಡಾಕ್ಟರ್ ಎನ್ ಯುದಿಷ್ಠರ್ ಅವರು ಲಿಯೋ ಕ್ಲಬ್ ಆಫ್ ಮಾರ್ಕ್ ಮಧ್ಯ ಮಾರ್ಗ ಅಧ್ಯಕ್ಷರು ಶ್ರೀ ನವೀನ್ ಜಿ ಕೃಷ್ಣ ಅವರು ಮತ್ತು ವೇದಿಕೆ ಮೇಲೆ ಉಪಸ್ಥಿತಿರುವ ಉಪಸ್ಥಿತರಿರುವ ಇತರ ಹಿರಿಯ ವಕೀಲರು ಸಾಮಾಜಿಕ ಕಾರ್ಯಕರ್ತರು ಹಾಗೂ ಇತರ ಗಣ್ಯರಿಗೆ ಮಾಧ್ಯಮ ಮಿತ್ರರಿಗೆ ಚಿಂತಾಮಣಿಯಲ್ಲ ನನ್ನ ಸಹೋದರ ಸಹೋದರಿಯರಿಗೆ ಸಾರ್ವಜನಿಕರಿಗೆ ನೇರ ಪ್ರಸಾರವನ್ನು ವೀಕ್ಷಿಸುತ್ತಿರುವ ಜನರಿಗೆ ನನ್ನ ಹೃದಯಪೂರ್ವಕ ನಮಸ್ಕಾರಗಳು ಇವರಿಗೆ ಅಭಿಮಾನಿ ಜನ ಸೈನಿಕ ಹಾಳಪಡಚಲಿಕ್ಕೆ ನಾನು ಹೃದಯಪೂರ್ವಕ ನಮಸ್ಕಾರ ಕರ್ನಾಟಕಪು ಕರ್ನಾಟಕವು ಅದ್ಭುತ ಪರಂಪರೆ ಸಂಸ್ಕೃತಿ ಮತ್ತು ಹಲವು ಪ್ರತಿಬಿಗುಳಿರುವ ನಾಡು ಜಗತ್ತಿಗೆ ಅವರ ಇಂಜಿನಿಯರಿಂಗ್ ತೇಜಸ್ಸು ಮತ್ತು ದೃಷ್ಟಿಕೋನದಿಂದ ಭಾರತದ ಮೂಲ ಸೌಕರ್ಯವನ್ನು ಬದಲಿಸಿದ ಭಾರತ ರತ್ನ ಮೋಕ್ಷಗುಂಡಂ ವಿಶ್ವೇಶ್ವರಯ್ಯಂತಹ ಮತ್ತು ಅವರ ರಚನೆಗಳ ಮೂಲಕ ಮಾನವೀಯತೆ ಸಮಾನತೆ ಮತ್ತು ಸಾಮಾಜಿಕ ನ್ಯಾಯದಂತಹ ಮೌಲ್ಯಗಳನ್ನು ತಲೆಮಾರುಗಳಿಗೆ ಪ್ರೇರಣೆ ಕೊಟ್ಟಿರುವ ಪ್ರಸಿದ್ಧ ಕವಿಗಳಾದ ಕವಿಗಳಾದ ರಾಷ್ಟ್ರಕವಿ ಕುಪ್ಪಳಿ ವೆಂಕಟಪ್ಪ ಪುಟ್ಟಪ್ಪ ಕುವೆಂಪು ಅವರಂತಹ ಮಹನೀಯರನ್ನು ಕೊಟ್ಟಿರುವ ನಾಡು ಕೊಟ್ಟಿರುವ ನಾಡು ಕರ್ನಾಟಕದ ಜನರು ಯಾವಾಗಲೂ ತಮ್ಮ ಶ್ರಮ ಸೃಜನಶೀಲತೆ ಮತ್ತು ಪ್ರಗತಿಯ ಕಡೆಗೆ ಪ್ರತಿಬದ್ಧ ಇರುವವರು ಈ ಮಹಾನ್ ಭೂಮಿಯ ಮಗನಾದ ಜಸ್ಟಿಸ್ ಗೋಪಾಲ್ ಗೌಡ ಗರನ್ನು ಸಂಭ್ರಮಿಸುವುದು ಒಂದು ಗೌರವಾದ ವಿಷಯ ಅವರ ಜೀವನ ಮತ್ತು ಕಾರ್ಯ ಕರ್ನಾಟಕವು ನೂರಾರು ವರ್ಷಗಳಿಂದ ಪಾಲಿಸಿರುವ ನಿಷ್ಠೆ ಮತ್ತು ಸೇವೆಯ ಮೌಲ್ಯಗಳನ್ನು ಪ್ರತಿಬಿಂಬಿಸುತ್ತವೆ ಗೌರವಾನ್ವಿತ ಜಸ್ಟಿಸ್ ವಿ ಗೋಪಾಲ್ ಅವರು ಅವರು ಎಪ್ಪತ್ತೈದನೇ ಜನ್ಮದಿನ ಆಚರಣೆಯ ಈ ವಿಶೇಷ ಸಮಾರಂಭದ ಭಾಗವಾಗಿರುವುದು ನನಗೆ ಅಪಾರ ಸಂತೋಷ ಮತ್ತು ಗೌರವಾದ ಭಾವನೆಯನ್ನು ನೀಡುತ್ತದೆ ಅವರು ಭಾರತೀಯ ನ್ಯಾಯ ವ್ಯವಸ್ಥೆಯಲ್ಲಿ ಬಹು ಗೌರವನೀಯ ವ್ಯಕ್ತಿತ್ವಗಳಲ್ಲಿ ಒಬ್ಬರು ಸತ್ಯ ದಯ ಮತ್ತು ನ್ಯಾಯಕ್ಕೆ ఇరువు దృఢ నిశ్చయించ పరిచిత మనస్సాక్షిగే అనుసరించి నడేతర న్యాయ హేగే జీవనగలను బదల బలి బదల బలిసబహుదు ఎంబుదకే అవరు నిజవాద ఉదాహరణ ఒక వ్యక్తి తన జీవితాన్ని ఎలా జీవించాలి పదవిలో ఉన్నప్పుడు తన శక్తిని ఎవరి కోసం ఉపయోగించాలి పదవ దిగాక కూడా తన గళం ఎవరి కోసం వినిపించాలన్న ప్రశ్నకు సమాధానం మన కళ్ళ ముందే నిలబడిన ఒక వ్యక్తి రూపంలో ఉంది ఆయనే జస్టిస్ వి గోపాల్ గౌడ గారు ఆయనకు జనసేన తరపున ప్రజల తరపున నా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు జస్టిస్ గోపాల్ గౌడ గారు కేవలం న్యాయమూర్తి కాదు ఆయన కర్ణాటకలోని చిక్బల్లాపూర్ జిల్లా పీడూరు అనే గ్రామంలో పుట్టిన ఒక రైతు బిడ్డ మన్ వాసన అంటాం తమిళ్ మట్టి వాసన కష్టం విలువ తెలిసిన నేపథ్యమే ఆయన ప్రో లేబర్ ప్రోపూర్ న్యాయమూర్తిగా మార్చింది ఆయన డిగ్రీ అయినాక డెబ్బై ఐదులో న్యాయవాదిగా నమోదయ్యారు కానీ కోర్టుల్లో వారు అడుగుపెట్టింది కేవలం ఫీజుల కోసం కాదు సగటు ప్రజల కోసం న్యాయం జరగాలన్న తపన బెంగళూరు మహానగరిక మహానగర పాలిక స్టాండింగ్ కౌన్సిల్గా పనిచేసిన లా కాలేజీల్లో ప్రొఫెసర్గా పాఠాలు చెప్పిన ఆయన దృష్టి ఎప్పుడూ కార్మికుల కర్షకుల సమస్యలపైనే ఉండేది న్యాయ చరిత్రలో మైలురాళ్ళు జస్టిస్ గోపాల్ గౌడ గారు న్యాయపీఠంపై కూర్చున్నప్పుడు అది ధర్మాసనమైంది ఆయన తీర్పులు చాలా ధైర్యంగా నిక్కచ్చిగా ఉంటాయి ఉదాహరణకి ఒక చిన్న ఉదాహరణ ఉదాహరణకి వైద్య నిర్లక్ష్యంపై దేశంలోనే అతిపెద్ద నష్టపరిహారం డాక్టర్ కునాల్ సాహా కేసులో ఆయన ఇచ్చిన తీర్పును మర్చిపోలేదు డాక్టర్ల నిర్లక్ష్యం వల్ల మరణించిన ఒక భార్యకు న్యాయం చేస్తూ ఆరు కోట్ల ఎనిమిది లక్షల నష్టపరిహారం ఇప్పించిన మహానుభావులకు జడ్జిగా నష్టపరిహారం అంటే జస్ట్ ఫెయిర్ అండ్ రీజనబుల్ సమంజసంగా న్యాయంగా ఉండాలి ఒక మనిషి ప్రాణం కోల్పోతే దానికి సరైన విలువ కట్టాలని దేశానికే ఆయన తీర్పు ద్వారా చాటి చెప్పారు కార్మికుడికి రక్షణ ఒక హైకోర్టు తీర్పును కొట్టివేస్తూ కార్మికుడికి అక్రమ తొలగింపునకు పరిహారం బదులు ఉద్యోగం పునరుద్ధరణ రీఇన్స్టేట్మెంట్ తప్పనిసరిని తేల్చి చెప్పారు కార్మికుడికి ఉద్యోగం అంటే కేవలం జీతం కాదు అది అతని గౌరవం అతని భద్రత నిరూపించారు రైతు భూముల్ని ఒక రక్షకులు వారు పాత చట్టాల పేరుతో రైతుల భూముల్ని లాక్కోవడం ఎంతవరకు ధర్మం భూసేకరణ చట్టం రెండు వేల పది పదమూడులోని సెక్షన్ ఇరవై నాలుగు పారాగ్రాఫ్ రెండును పటిష్టంగా అమలు చేస్తూ ఐదేళ్లుగా పరిహారం చెల్లించని రైతుల భూములను అక్విజిషన్ ల్యాబ్స్ చేసి తిరిగి వారికి అప్పగించారు రైట్ టు లైఫ్ అంటే జీవించే హక్కు అంటే జీవనోపాధి అని రైట్ టు లైవ్లీహుడ్ అని ప్రభుత్వాలకి చాలా సున్నితంగా హెచ్చరించారు అలాగే నాకు ప్రత్యేకించి జనసేన సిద్ధాంతాలకి ఆయన చాలా బలమైన సపోర్టర్ బలమైన మద్దతుదారు జస్టిస్ గోపాల్ గౌడ గారు అంటే కేవలం రిటైర్డ్ సుప్రీంకోర్టు జడ్జి కాదు ఆయన నేటికి నియంతృత్వ నేటికి ఏ పాలకుల ఏ తప్పులు ఉన్నా కానీ రాజ్యాంగ ఉల్లంఘనలపై నిర్భయంగా గళమెత్తుతున్న ఒక నిత్య పోరాట యోధులు ఆయన జనసేన సిద్ధాంతాలను విలువలను ఎంతో గౌరవిస్తారు అందుకే చాలా పరిసర పరిస్థితుల్లో ఆయన మేము చేసిన పోరాటంలో ఆయన పాలు పంచుకున్నారు భూసేకరణ చట్టంపై కావచ్చు నల్లమల యురేనియం తవ్వకాలు కావచ్చు అలాంటి సమావేశాలు ఆయన ఇచ్చిన దిశానిర్దేశం మా పోరాటానికి బలం ఇటీవీల గత గత ప్రభుత్వాలు ఉన్నప్పుడు రాజధానుల ఆలోచనపై న్యాయపరమైన అంశాలను చాలా నిర్మోహమాటంగా నిక్కచ్చిగా చెప్పారు ఆయన ధైర్యం ఆయన నిబద్ధత ఆయన విలువలతో కూడిన రాజకీయం ఇవన్నీ జనసేన లక్ష్యాలు యువ న్యాయవాదులకు ప్రజానాయకత్వానికి రాజ్యాంగాన్ని కాపాడాల్సిన అవసరాన్ని ఆయన నిరంతరం గుర్తు చేస్తారు జస్టిస్ గోపాల గౌడ గారికి నాకు కామనాలిటీ ఏంటంటే యూత్ యువత మహిళలు రైతు కర్షకులు అలాగే పర్యావరణం పర్యావరణం ఇవన్నీ మేమిద్దరం మాట్లాడుకున్నప్పుడల్లా ఆయన రెగ్యులర్గా నేను ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత నాకు ఫోన్ చేసి ఆయన శుభాశిస్సులు తెలిపారు శుభాకాంక్షలు తెలియజేశారు ఇలాంటి మహానుభావుల పరిచయం ఇలాంటి మహానోతమైన వ్యక్తుల పరిచయం జనసేనకి చాలా అండ నాకేం అవసరం లేదు మన భవిష్యత్తు కోసం మన బిడ్డల భవిష్యత్తు కోసం మీ తరాల భవిష్యత్తు కోసం సినిమాల్లో పీక్ సక్సెస్లో ఉన్నప్పుడు ఖుషి తర్వాత నేను ఒకటే ఆలోచించాను సినిమాల్లో మాట్లాడటం ఒక విధానం అయితే రెండు మూడు గంటలు ఎంటర్టైన్మెంట్ అయిపోద్ది కానీ ఆ స్ఫూర్తి జీవితం తీసుకుంటే ఎలా ఉంటుందని రెండు వేలు ఆలోచిస్తే ఈరోజు కొద్ది కొద్దిగా ఫలితం చూస్తున్నాం ఆ ఫలితం ఆ థాట్ వెనక ఆలోచన వెనక ముఖ్య ఉద్దేశం భారతదేశంలోని యువతకి మన మన దక్షిణ భారతంలోని యువతకి మనం ఎంత నిలబడగలం ఆ ఒక్క ఆలోచనే నన్ను రాజకీయాల్లోకి పట్టుకొచ్చింది అలా రాజకీయాల్లోకి వచ్చినప్పుడు గోపాల్ గౌడ గారు లాంటి వ్యక్తులు నిరాశ నిస్పృహతో ఉన్నప్పుడు ఓటి ఓడిపోయినప్పుడు నా భుజం తట్టి నువ్వు బలంగా ఉండు మంచి రోజులు వస్తాయని చెప్పిన బలమైన వ్యక్తి నాకు ఇది ఈ సందర్భంలో సినిమాలు ఇవన్నీ ఆనందం మంచిది ఆనందం కానీ మనకి వెళ్ళి చూడాలన్నా పర్యావరణం కానీ అలాగే కుల కట్టుబాట్లని ఛేదించి కులాల్ని దాటి మనం భారతీయులుగా ముందుకెళ్ళాలి ఇలాంటివన్నీ కూడా నాకు గోపాల్ గౌడ గారి సంభాషణలో దొరుకుతూ ఉంటాయి అలాగే ఇక్కడికి రాగానే చాలామంది పెద్దలంతా మాట్లాడారు ఈ ఇక్కడ మనకి నీటి సమస్య ఉందని పెన్నార్ మరియు పలార్ నదీ పరివాహక ప్రాంతం మీద పదివేల చదరపు కిలోమీటర్ల వరకు విస్తరించి ఉంది మన పూర్వపు కోలార్ ప్రాంతం ఒకప్పుడు ఇది సిటీ ఆఫ్ లైక్స్ సరస్సుల నగరంగా పేరుగాంచిన బెంగళూరుకి దగ్గరలో బెంగుళూరుకి దగ్గరలో ఉన్న ఈ కోలార్ ప్రాంతంలో దాదాపు ఐదు వేల పైగా చెరువులు ఉన్నాయి ఈ ప్రాంతం మన దక్షిణాసియా ఖండంలోనే ఎక్కువగా సరస్సులు చెరువులు కలిగి ఉన్న ప్రాంతం ఇది మన పూర్వీకులు మధ్యయుగ పాలకులు నీటి సంరక్షణ నీటి పరివాహ పరివాహక నిర్వహణ వారికి ఉన్న అపార విజ్ఞానానికి నిదర్శనం అలాగే ఇది మన జిల్లాలన్నీ కూడా ల్యాండ్లాక్ రీజియన్స్ కాబట్టి నీటిని అందించడం మీద ఎలాంటి చర్యలు చేపట్టాలి అనేది చాలా బలంగా మాట్లాడారు అందరూ ఒక దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చారు అలాగే కోలార్ చిక్బల్లాపూర్ జిల్లాలు బెంగళూరుకు ఆహారాన్ని అందించే అక్షయ పాత్ర ఈ రోజున నీటి ఎద్దడితో ఇబ్బంది పడుతూ ఉన్నారు దీనికి సంబంధించి సోదర భావంతో మీ సమస్యని పరిష్కరించడం కోసం ఒక ప్రయత్నం చేస్తారని మీకు తెలియజేసుకుంటా ఉన్నాను ఆంధ్రప్రదేశ్ సీమే హత్యరథ చింతామణి ఇక్కడికి వస్తా ఉంటే చింతామణిలో ప్రతి ఒక్కరు కూడా మన అభిమానులందరికీ అంటే ఎంత అదృష్టం చేసుకున్నామంటే మనందరం మీ అందరి అభిమానం మీ అందరి ప్రేమ ఒక ఒక మహోన్నతమైన న్యాయమూర్తి డెబ్బై ఐదవ సంవత్సరం పుట్టినరోజుకి ಮನವೊಂದರೂ ವಚ್ಚಿ ಶುಭಾಕಾಂಕ್ಷ ಆಶಿಸ್ಸಲು ಆಯ್ಕೆ ನಿನ್ನದ ಚಲಾ ಚಲಾ ಆನಂದ ಆಂಧ್ರ ಪ್ರದೇಶ್ ಸೀಮೆ ಹತ್ತಿರದ ಚಿಂತಾಮಣಿಯ ಈ ನಗರದಲ್ಲಿ ಇಂದು ಇರುವುದು ನಾವು ಗೌರವವಾದ ವಿಷಯ ಇದು ನಮ್ಮ ಸಮಾನ ಮೌಲ್ಯಗಳು ಮತ್ತು ಆಳವಾದ ಸಂಬಂಧಗಳನ್ನು ಪ್ರತಿನಿಧಿಸುತ್ತದೆ ಆಂಧ್ರ ಪ್ರದೇಶ್ ಮತ್ತು ಕರ್ನಾಟಕದ ಸಂಬಂಧ ಪರಸ್ಪರ ಗೌರವ ಮತ್ತು ದಶಕಗಳ ಸ್ನೇಹ ಮತ್ತು ಸಹಕಾರದ ಮೇಲೆ ಬಲವಾಗಿ ನಿಂತಿದೆ ಅನೇಕ ತೆಲುಗು ಕುಟುಂಬಗಳು ಕರ್ನಾಟಕದಲ್ಲಿ ನಿಲ್ಲಿಸಿದ್ದಾರೆ ಹಾಗೂ ಇಲ್ಲಿನ ಸಾಮಾಜಿಕ ಮತ್ತು ಸಾಂಸ್ಕೃತಿಕ ನೆಲೆಯನ್ನು ಸಮೃದ್ಧಪಡಿಸಿದ್ದಾರೆ ಹಾಗೆಯೇ ಆಂಧ್ರ ಪ್ರದೇಶನಲ್ಲಿ ಅನಂತಪುರ್ ಶ್ರೀ ಸತ್ಯಸಾಯಿ ಮತ್ತು ಕರ್ನೂಲ್ ಜಿಲ್ಲಾಗಳಲ್ಲಿ ಐವತ್ತೇಳು ಕನ್ನಡ ಮಾಧ್ಯಮ ಶಾಲೆಗಳಿವೆ ಅಲ್ಲಿ ಮಕ್ಕಳಿಗೆ ತಮ್ಮ ಮಾತೃಭಾಷೆಯಲ್ಲಿ ಕಲಿಕೆಯ ಅವಕಾಶವನ್ನು ಕೊಡುತ್ತಿದೆ ಇತ್ತೀಚೆಗೆ ಕರ್ನಾಟಕ ಸರ್ಕಾರವು ನಾಲ್ಕು ಕುಂಕಿ ಅನೆಗಳನ್ನು ಮಾನವ ಮೃಗ ಸಂಘಟನೆಗಳನ್ನು ನಿಯಂತ್ರಿಸಲಿಕ್ಕೆ ಸಹಾಯ ಮಾಡಲು ಆಂಧ್ರಪ್ರದೇಶ್ಗೆ ಕಳುಹಿಸಿತು ಇದು ನಮ್ಮ ಎರಡು ರಾಜ್ಯಗಳನ್ನು ಒಂದುಗೂಡಿಸುವ ದಯ ಸಹಕಾರ ಮತ್ತು ಐಕ್ಯತೆಯನ್ನು ತೋರಿಸುತ್ತದೆ ಐದು ನಮಗೆ ಏನನ್ನು ನೆನಪಿಸುತ್ತದೆ ಅಂದರೆ ಸೀಮೆಗಳು ನಕ್ಷವುಗಳಲ್ಲಿ ಮಾತ್ರ ರೇಖೆ ಹಾಕಬಹುದು ಮನಸ್ಸುಗಳನ್ನಲ್ಲ ಕುಂಕಿ ಆನೆಗಳ ವರ್ಗಾವಣೆ ಸಮಯದಲ್ಲಿ ಕೆಲವು ಕರ್ನಾಟಕ ಮಂತ್ರಿಗಳು ಅವರ ಭಕ್ತರನ್ನು ಶ್ರೀಶೈಲಂ ದೇವಸ್ಥಾನ ದರ್ಶನ ಮಾಡಲು ಸಹಾಯ ಹಾಗೂ ವಸತಿ ಆಶ್ರಯಗಳ ನಿರ್ಮಾಣ ಮಠಗಳ ಅನುಗ್ರಹದ ಅನುಮತಿ ಅನ್ಯ ಸಂಬಂಧ ವಿಷಯಗಳು ಸಹಾಯ ಮಾಡಬೇಕಾಗಿ ವಿನಂತಿಸಿದರು ವಿನಂತಿಸಿದಂತೆ ಗೌರವಾನ್ವಿತ ಮುಖ್ಯಮಂತ್ರಿ ಶ್ರೀ ನಾರಾಚ ಚಂದ್ರಬಾಬು ನಾಯ್ಡು ರವರ ಮತ್ತು ನಾನು ಸಂಬಂಧಿತ ವಿಭಾಗಗಳೊಂದಿಗೆ ಸಭೆ ಮಾಡಿದ್ದೇವೆ ಗೌರವಾನ್ವಿತ ಪ್ರಧಾನಮಂತ್ರಿ ಶ್ರೀ ನರೇಂದ್ರ ಮೋದಿಜಿ ಅವರ ನೇತೃತ್ವದಲ್ಲಿ ಕೇಂದ್ರ ಸರ್ಕಾರ ಸಹಾಯದೊಂದಿಗೆ ನಮ್ಮ ಪ್ರೀತಿಯ ಕರ್ನಾಟಕ ಜನರಿಗೆ ಈ ಸಮಸ್ಯೆಗಳನ್ನು ಸುಲಭವಾಗಿಸುವ ಕಾರ್ಯದಲ್ಲಿ ಕಾರ್ಯದಲ್ಲಿದ್ದೇವೆ ಈ ವೇದಿಕೆ ಮೂಲಕ ನಾನು ಹೇಳಬೇಕೆಂದು ಇಷ್ಟಪಡುವುದೆಂದರೆ ಕಲೆ ಮತ್ತು ಸಂಸ್ಕೃತಿ ನಮ್ಮನ್ನು ಒಂದುಗೂಡಿ ಸಬೇಕು ಹೊರತು ಬೇರೆ ಮಾಡಬಾರದು ಆರ್ಟ್ ಆರ್ಟಿಯನ್ ಕಲ್ಚರ್ ಶುಡ್ ಯುನೈಟಸ್ ನಾಟ್ ಡಿವೈಡಸ್ ನಾವು ಎಲ್ಲರೂ ಭಾರತ ಮಾತೆಯ ಮಕ್ಕಳು ಸಾಮಾನ್ಯ ಮೌಲ್ಯಗಳ ಮತ್ತು ಪರಸ್ಪರ ಗೌರವಕ್ಕೆ ಬದ್ಧರಾಗಿರುತ್ತವೆ ಆಂಧ್ರ ಪ್ರದೇಶಗೆ ಕರ್ನಾಟಕ ಮೇಲೆ ತುಂಬ ಪ್ರೀತಿ ಇದೆ ಮತ್ತು ಇಲ್ಲಿನ ಕಲೆ ಸಂಸ್ಕೃತಿ ಮತ್ತು ಪರಂಪರೆಗಳ ಪರಂಪರೆಗಳನ್ನು ಯಾವಾಗಲೂ ಗೌರವದಿಂದ ಸ್ವಾಗತಿಸುತ್ತದೆ ಮತ್ತು ಸಂಭ್ರಮಿಸುತ್ತದೆ ಅದು ಚಲನಚಿತ್ರ ಆಗಿರಲಿ ಸಾಹಿತ್ಯ ಆಗಿರಲಿ ಸಂಗೀತ ಆಗಿರಲಿ ಅಥವಾ ಯಾವುದೇ ಬೇರೆ ಕ್ಷೇತ್ರವಿರಲಿ ಇವು ಮನಸ್ಸುಗಳನ್ನು ಸೇರಿಸುವ ಸೇತುವೆಗಳು ವಿಶೇಷವಾಗಿ ಚಲನಚಿತ್ರಗಳು ಜನರಿಗೆ ಪರಸ್ಪರ ಸಂಸ್ಕೃತಿ ಮತ್ತು ಮೌಲ್ಯಗಳನ್ನು ಅರಿಯಲು ಬಲವಾದ ಮ ಆಗಿವೆ ಮಧ್ಯಮ ಮಧ್ಯಮವಾಗಿವೆ ಈ ಏಕತ್ವದ ಮತ್ತು ಪರಸ್ಪರ ಗೌರವದ ಭಾವನೆಯೇ ನಮ್ಮ ಜೀವನದ ಪದ್ಧತಿಯಾಗ ಯಾಗಬೇಕು ಇದೇ ರೀತಿ ನಾವು ನಮ್ಮ ಸಮಸ್ತ ಭಾರತವನ್ನು ಸಂಭ್ರಮಿಸಬೇಕು ಜಸ್ಟಿಸ್ ಗೋಪಾಲಗೌಡಗಾರಿಗೆ ಎಪ್ಪತ್ತೈದನೇ ಜನ್ಮದಿನದ ಹೃದಯಪೂರ್ವಕ ಶುಭಾಶಯಗಳು ಇಂದಿನ ಸಂಭ್ರಮ ಕೇವಲ ಅವರ ಜೀವನದಲ್ಲಿ ಒಂದು ಮೈಲಿಗಳಲ್ಲದೆ ಇದು ಅವರ ನಂಬಿರುವ ಆದರ್ಶಗಳಿಗೆ ಕೊಡುವ ಒಂದು ಗೌರವ ವಂದನೆಯಾಗಿದೆ ಇತರರಿಗಾಗಿ ಬದುಕುವುದು ಮತ್ತು ನ್ಯಾಯಕ್ಕಾಗಿ ನಿಲ್ಗುವುದ ನಿಲ್ಗುವುದರಲ್ಲಿ ನಿಜವಾದ ಶ್ರೇಷ್ಠತೆ ಅದಗಿದೆ ಎಂದು ಅವರ ಜೀವನ ನಮಗೆ ನೆನಪಿಸುತ್ತದೆ ಅವರಿಗೆ ಉತ್ತಮ ಆರೋಗ್ಯ ಮತ್ತು ಸಮುದ್ರಿಯನ್ನು ಆಶಿಸುತ್ತೇನೆ ಜಸ್ಟಿಸ್ ಗೋಪಾಲಗೌಡಗಾರು ಡಬ್ಬೈದೋ ವಸಂತ ಗಡುಗುಪಡುತ್ತಾರೆ ಆಯ್ನ ಮನತೋಟಿ మనందరితోటి ఆరోగ్యంగా ఉత్సాహంగా కలకాలం ఉండాలని రూల్ ఆఫ్ లా స్థాపనలో మనకి దారి చూపాలని కోరుకుందాం ద క్వశ్చన్ ఆఫ్ హౌ ఇండివిజువల్ షూ లూ దేర్ లైఫ్ హూమ్ దే యూస్ దే పవర్ టు సర్వ్ వైల్ ఇన్ ఆఫీస్ అండ్ హూస్ వాయిస్ దే షుడ్ రిమైన్ రిటైర్మెంట్ ద ఆన్సర్డ్ బై ద లైఫ్ రైట్ బిఫోర్ అస్ అక్టోబర్ మార్క్స్ ద డే ఆఫ్ ద గ్రేట్ పర్సనాలిటీ హీఈస్ నన్ అదర్ దాన్ జస్టిస్ వి గోపాల్ గౌడాజీ ఆయనకి మనస్ఫూర్తిగా మరోమారు మనందరి తరఫున శుభాకాంక్షలు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను జై భారత్ జై కర్ణాటక జై హింద్